హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కార్న్ ఫ్రైడ్ రైస్. ఈ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్గా ఈజీగా తయారైపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ మనకి రెస్టారెంట్ స్టైల్లో లాగా బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముఖ్యంగా స్వీట్ కార్న్ ఇష్టపడే వాళ్ళకి ఈ కార్న్ రైస్ చాలా బాగుంటుంది.
ఫస్ట్ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అట్లాగే క్యారెట్, క్యాప్సికము ఇవి కూడా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా ఒక ఐదు దాకా సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి కూడా మనకి ఒక ఆరు ఏడు ఇట్లా చీల్చి పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర. ఇవి ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ అనమాట. దీంట్లో మనకి స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే కనుక స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి ముట్టించేసి ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఫ్రైడ్ రైస్కి కావాల్సినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఫస్ట్ చిన్నులపాయలు వేసేసుకుందాము. చిన్నులపాయలు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగాలి. ఇది హై మంట మీదే పెట్టుకొని చేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం క్యారెట్లన్నీ వేసేసుకుందాం. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు క్యాప్సికమ్ క్యారెట్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు దీంట్లోనే మనం ఉడికిచ్చిన కార్న్ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు కార్న్ కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వెనిగర్ ఒక స్పూన్ వేసుకుందాం. సోయా సాస్ కూడా ఒక స్పూను, పెప్పర్ ఒక స్పూను. ఇప్పుడు సాల్ట్ రైస్కి సరిపడంత ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ వేస్తున్నాం. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుంటున్నాం. ఈ పైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ మొత్తం వేసేసుకుందాం. ఇప్పుడు రైస్ మొత్తాన్ని బాగా కలిపేసేసుకున్నాం. మీకు బాస్మతి రైస్ కావాలంటే బాస్మతి రైస్ అయినా మనం వేసుకోవచ్చు. ఇవి సోనా మసూరి రైస్తో కలుపుతున్నాను నేను. ఇలా రైస్కి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి. దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నా చాలా బాగుంటుంది, అవి కూడా వేసుకోండి. బీన్స్ కానీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఎంతో రుచికరమైన టేస్టీ అయిన sweet corn fried rice ready. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూద్దాం.
చాలా బాగుంది మా.
టేస్ట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ స్వీట్ కార్న్ రెసిపీ చేయడం చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇది పిల్లల లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.